మండలంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కోసం ఏ విధంగా అరేంజ్మెంట్ చేస్తున్నారు, ఏ విధమైన ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, గ్యాప్స్ ఏమన్నా ఉన్నాయా అని చూడడానికి వచ్చాను. ఇక్కడ ప్రొక్యూర్మెంట్ అంటే స్టార్టింగ్లో కొంచెం స్లోగానే ఉంది, లేట్ క్రాప్ వల్ల. ఇప్పుడు ఇంక 15th నుంచి అయితే మూమెంటం స్టార్ట్ అవుతుందని దానికి అరేంజ్మెంట్స్ అయితే ఇప్పుడు మాట్లాడున్నాను ఏఓ గారితో, ఎండిఓ గారితో. దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్, షెడ్యూలింగ్ అంతా చేసి పెట్టుకున్నారు. దానికి ట్రాన్స్పోర్టేషన్ కానీ రైస్ మిల్లర్స్తో కానీ మాట్లాడటం, రైతులు కూడా మేము ఈ డేట్స్లో మా కటింగ్ ఉంటుందని కూడా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ట్రాన్స్పోర్టేషను రైస్ మిల్లర్స్తో మాట్లాడి అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఇంకా కూడా చిన్న చిన్న రైతులు ఉంటే వాళ్ళకి కావాల్సిన ట్రాక్టర్స్ కూడా జీపీఎస్ పెడుతున్నాం కాబట్టి లారీ ట్రాన్స్పోర్టేషన్కి జీపీఎస్ మనము లోకల్గా మా రైతులు అరేంజ్ చేసుకున్న ట్రాక్టర్స్ కూడా పెడితే ఆ యొక్క ప్రెషర్ కూడా ఉండదు. ఇంకా చిన్న రైతులకి కూడా మనము వాళ్ళకి అరేంజ్మెంట్ చేసినట్లయితే అది కూడా క్విక్గా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, గ్యాప్ అనేది ఉండదని చెప్పడం కూడా చర్యలు తీసుకుంటాము. రైతులకి ఏమి ఇబ్బంది లేకుండా వెంటనే వాళ్ళకు కట్ చేసిన వెంటనే కూడా ఇమీడియట్గా వాళ్ళ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము మనము మిల్లర్స్కి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా చేర్చడానికి through out starting to ending వరకు కూడా అఫిషియల్ సపోర్ట్తో డెస్టినేషన్ చేరడానికి అయితే అరేంజ్మెంట్స్ చేస్తాం.